మనసు మనసు గుసగుసలాడెను, పెదవి పెదవి కువ కువలాడెను, ఆకాశ దీపాలు శయనించెను, నా కళ్ళు నీ కళ్ళు పయనించెను, ఆకాశ దీపాలు శయనించెను, నా కళ్ళు నీ కళ్ళు పయనించెను. పగడాల జాబిలి చూడు గగనాల దాగెను నేడు, వేయి అందాల నారాజు అందిన ఈ రోజు ఎందుకులే నెలరేడు. Hello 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 hello. బంగారు తల్లుల్లారా, బంగారు తండ్రుల్లారా, హలో హలో హలో. అందరూ బాగున్నారు అనుకుంటాను, నేను బాగున్నాను. ఈ సినిమా, ఈ పాట ముఖ్యంగా ఏంటంటేనండి, మేము హైదరాబాద్ వెళ్ళిన కొత్తల్లో చాలా చాలా కాలం, అది ఎప్పుడు రిలీజ్ అయిందో నాకు గుర్తులేదు సరిగాను. అయితే ఆ కొత్తల్లో చూసిన సినిమా అనమాట. ఆ రోజుల్లో రంగుల రాట్నం ఒకటి, ఈ సినిమా ఒకటి, ఇదే ఈ సినిమా, ఏ సినిమా ఇది, దీని పేరేంటి, సారీ, మూగనం. ఈ తర్వాత సాథి అనే ఒక సినిమా ఒకటి, బ్రహ్మచారి అనే సినిమా ఒకటి, ఇవన్నీ పోస్టర్లు చూస్తూ ఉండేదాన్నండి వీటన్నిటికీ. ముఖ్యంగా సాథి ఒకటి, నన్ను సాథి అంటే సిమి వైజయంతిమాల అనుకుంటా వేసింది, ఇట్లాంటివి చూస్తూ ఉండేవాళ్ళం. ఇవాళ ఒక మంచి టాపిక్ తీసుకొచ్చాను మీకోసం. చాలామంది ఇప్పుడు వాళ్ళకి, ఇప్పుడు ఈ తరం వాళ్ళకి తెలియని ఒక పర్సనాలిటీ, ఒక లేడీ పర్సనాలిటీ గురించి మాట్లాడుకోబోతున్నాం మనం. ఆవిడ చాలా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ అని చెబుతాను. ఎట్లాంటి స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ అంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే ఒక భానుమతి, ఒక జమున, ఒక అంజలీదేవి, ఇట్లాగూ. ఎందుకంటే వర్గోలు అనమాట వీళ్ళందరూ కూడాను. ఎవరు ఒక అమల, అక్కినేని అమల, స్ట్రాంగ్ క్యారెక్టర్స్ వీళ్ళందరూ బాగా బాగా ఆశా భోన్స్లే ఇట్లాంటి వాళ్ళు. ఎందుకంటే ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే వీళ్ళందరినీ వీళ్ళందరూ కూడాను ఈవిడ పుట్టిన ఇంచుమించు అదే అదే రోజుల్లో ఆ ఇరవై ఎనిమిది ముప్పై రోజుల్లోనే పుట్టిన వాళ్ళే అనమాట. సెప్టెంబర్లో పుట్టింది ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పుట్టిందండి ఈవిడ. అంటే ఈవిడ వర్గో అనమాట, కన్యారాశి అంటారు వర్గో. వీళ్ళు చాలా వాళ్ళ కోసం, వాళ్ళ హక్కుల కోసం కనిపించరు కానివ్వండి, ఫెమినిస్టులు లాగానే ఉంటారండి. మా మదర్ కూడా అట్లాగే చాలా ఫెమినిస్టు లాగా ఉంటుంది. అంటే ఏంటంటే వాళ్ళకి అన్యాయం ఏమాత్రం అన్యాయం ఎవరు చేసినా ఊరుకోరనమాట. అయితే లక్ష్మీ పార్వతి ఉంది, ఆవిడ కూడా అట్లాగే వీరం ఎప్పుడు ఎవరో ఒకళ్ళ మీద ఆవిడ యుద్ధం చేస్తూనే ఉంటుంది. ఆవిడ ఆవిడ గురించి అది మంచి యుద్ధం ఆ చెడు యుద్ధం అనేది మనకు సంబంధం లేదు, కానీ చేస్తూనే ఉంటుంది అని అని చెప్పడానికని ఆవిడ ఉపమానం తీసుకొచ్చారనమాట. అయితే ఇంకోటి ఏంటంటే మొత్తం ఫెమి ఫె ఫెమినైన్గా ఉంటారు. జై జయచిత్ర చూడండి, జయచిత్ర ఆవిడ కూడా అట్లాగే. ఇట్లా వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ హక్కుల్ని కాపాడుకుంటూ, ఇంకోటి ఏంటంటే మంచి గుణం అనమాట వీళ్ళకి, ఒక దాన గుణము, ఒక కరుణ, ఒక చక్కటి కఠిన కాఠిన్యం కూడా ఉంటుంది. అట్లాగే ఈవిడ విషయంలో మాత్రం ఏంటంటే రంగనాయకమ్మ గారు ఈవిడ ఇట్లా పుట్టిందని చెప్పాం కదా. అయితేనండి ఈవిడ పశ్చిమ గోదావరి జిల్లాలో బొమ్మిడి గ్రామంలో పుట్టిందండి ఈవిడ. అయితే చాలా చిన్నప్పుడు చిన్నప్పుడే బాగా బాగా తెలివిగలది, చాలా మంచి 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 విషయాలు నేర్చుకుంటూ ఉండేది. మార్క్సిస్టు ఫ్యామిలీకి చెందిందనమాట. అంటే ఏంటంటే కుటుంబ నేపథ్యం మార్క్సిస్టు కమ్యూనిస్టు నేపథ్యం అనమాట. కాబట్టి ఏంటంటే అవి వింటూ కూడా ఏం వింటూ అవన్నీ కూడా వింటూ వింటూ ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఆ ఇన్ఫ్లుయెన్సు డెఫినెట్గా పిల్లల మీద పడుతూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే కమ్యూనిస్టు భావాలంటే ఏం లేదండి, ఒక విషయం ఒకటి ఇలా జరిగింది అంటే ఎందుకు జరిగింది తర్కం ఆలో తర్కం అడుగుతారన్నమాట, తర్కం గురించి చర్చిస్తారన్నమాట. ఎలాగూ ఎలా పాసిబిలిటీ ఉంది, ఎలా సాధ్యపడుతుంది ఇట్లాగూ అనేది ప్రశ్నించ అంటే ఏంటంటే ఒక రకంగా ఏంటంటే ఒక ఆలోచించటం అనమాట. ఆలోచించటం ఆలోచించటం అనేది ఏంటంటే ఒక ఒక అభివృద్ధి పురోభివృద్ధికి అది ఒక రకమైన చిహ్నం అనమాట, అది ఒక రకమైన గుర్తు అనమాట. కాబట్టి ఏంటంటే ఆవిడ చిన్నప్పటి నుంచే సో పెద్దవాళ్ళు కుదిర్చారు ఆవిడకు ఒక పెళ్ళిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో. డెబ్బై ఎనిమిది వరకు చాలా విపరీ విపరీతమైన కష్టాలతోనూ చాలా ఆవిడ ఏంటంటే పళ్ళ బిగి మీద ఆ పెళ్ళి పెళ్ళితో సరిపెట్టుకుంది. కానీ ఏంటంటే బయ బయటకు వచ్చేసింది, డెబ్బైలో బయటకు వెళ్ళి వెళ్ళి వచ్చేసింది. తనకంటే పది సంవత్సరాల చిన్నవాడని బిఆర్ బాపూజీ అనే ఆయనతో సహజీవనం చే చేయటం మొదలుపెట్టింది. డెబ్బైలోనే సహజీవనం చేసిందంటే మరి యాభై సంవత్సరాల పైన అయిపోయింది. మరి ఎంత గొప్ప విషయం అంటే ఏంటంటే ఆవిడకి నచ్చని నచ్చని పనిలో, నచ్చని విషయాల్లోనూ, ఆవిడకి నచ్చని వ్యవహారాలు తన పట్ల జరుగుతున్నప్పుడు ఏంటంటే ఆవిడ ఎదిరిస్తుంది, గట్టిగా ఎదిరించ ఎదిరించగల స్వభావం అనమాట ఆవిడకి. అయితే ఆవిడ ఆ రోజుల్లోనే ఇలాంటి సహజీవనం, ఆయన పేరు బాపూజీ అని చెప్పాం కదా, సహజీవనం ఆయన ఎవరంటే ఈవిడ ఈవిడ నావల్సు, ఈవిడ రామ ఈవిడ కథలు ఇవన్నీ అంటే ఏంటంటే పంతొమ్మిది వందల యాభై నుంచే రాయటం మొదలుపెట్టింది ఈవిడ కథ ఈవిడ కథలు కృష్ణవేణి అనే అనే నావెల్తో మొదలుపెట్టింది అనమాట. ఆ కృష్ణవేణి మొదట రాసిన దానిలో ఏంటంటే వాళ్ళ తన్ తండ్రి ఇంటి పేరుతో మొదలుపెట్టింది అనమాట, దద్దనాల రంగనాయకమ్మ అని. తర్వాత పెళ్ళి పెళ్ళి చేసుకున్న తర్వాత ముప్పాళ్ళ రంగనాయకమ్మగాను ఆవిడ తెలియబడింది అనమాట. అయితే బలిపీఠం అనే నవల నవలతో ఆవిడ చాలా ప్రాచుర్యం, చాలా ప్రఖ్యాతిగాంచిందండి. అయితే ఈ ఈ ఈ బాపూజీ అనే ఆయన ఈవిడ రచనలతో చాలా మోహితుడైపోయి, అభిమాని అయిపోయి చాలా విపరీతంగా, నాకు ఇది చూస్తుంటే ఏంటనిపిస్తున్నదంటే అమృతా ప్రీతం గుర్తొస్తున్నది. ఆవిడ కూడా ఇట్లాగే, ఆవిడ మనం నిన్న నేను పొరపాటుగా యాక్వేరియస్ అంటే కుంభరాశి అని అనుకున్నాను కానివ్వండి, కానీ తర్వాత రీసెర్చ్ చేస్తే ఆవిడ వర్గో అని తెలిసింది. వర్గో అంటే ఏంటంటే ఇదే కన్యారాశి అనమాట. నేను ఇవన్నీ కూడా చాలా స్టడీ చేస్తూ ఉంటానండి. ఎవరు మనుషులు కనిపించినా కానీ ఈ ప ఈ మనిషి ఈ ఈ వ్యక్తిత్వం ఉంది, ఇలాంటి పో పోకడలు ఉన్నాయి, ఈ మనిషి ఈ ఈ రాశికి చెందిన వాళ్ళేమో అని అనుకుంటూ ఉంటాను. చాలా వరకు నిజమే అవుతూ ఉంటాయి. అయితే ఈవిడ మాత్రం ఏంటంటే ఈవిడ అట్లాగే ఆ అమృత ప్రీతం పోకడలు చాలా ఉంటాయన్నమాట. అయితే అంటే ఎవరిని పట్టించుకోకపోవటము, పట్టించుకోకుండాను సహజీవనం చేయటం, మనుషులతో సహజీవనం చేయటము, అతను అన్యాయం చేశాడు అంటే అతన్ని వదిలిపెట్టి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటము, లేకపోతే సహజీవనం చేయటం, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడాను ఏంటంటే తిరుగుబాటుతనానికి, ఆడది తిరుగుబాటుతనానికి ఒక రకమైన నిదర్శనాలు అనమాట. ఎన్నెన్నో రకాల తర్వాత యాభై తర్వాత ఎన్నెన్నో రకాల నావెల్స్ రాసిందండి ఈవిడ. నావెల్స్ రాసింది, చాలా మంచి మంచి కథలు రాసింది. బలిపీఠం అనేది కూడాను ఒక మంచి నావల పంతొమ్మిది వందల అరవై రెండులో ఆంధ్రప్రభలో ఒక సీరియల్గా, ఒక ధారావాహికంగా వెలువడటం మొదలుపెట్టిందనమాట. దాంతో అసలు ముప్పాళ్ళ రంగనాయకమ్మ, ముప్పాళ్ళ రంగనాయకమ్మ పేరుతో. అయితేనండి ఇంకా అప్పుడు భార్య తను భర్తను వదిలేసేసింది, ఆయనతో సహజీవనం చేయటం మొదలుపెట్టింది బాపూజీతో. సరే, అదన్నీ అది ఆవిడ వ్యక్తిగత విషయం, దాని గురించి నేనేం మాట్లాడనండి. ఎందుకంటేనండి మగవాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా జీవిస్తూ ఉంటారు, ఎన్నెన్నో రకాలుగా. వాళ్ళని ఎవ్వరు ప్రశ్నించినప్పుడు ఆడవాళ్ళని ఎందుకు ప్రశ్ని ప్రశ్నించాలి అనేది మాత్రము నేను డెఫినెట్గా నేను నేను ఒకటికి పదిసార్లు అనుకుంటూ ఉంటా. ఎప్పుడైతే ఎవడైతే మనకి మనకి ఇబ్బంది పై మనకి ముళ్ళులాగా ఉన్నాడో వాడిని వదిలిపెట్టేసేసేయాలి. వెళ్ళే వేరే పెళ్లి చేసుకోవాలని నేను చెప్పటం లేదండి. వదిలిపెట్టేసి హాయిగా ఈ దాస్య శృంఖలాన్ని తెంచేసుకుని హాయిగా హ్యాపీగా ఉండు. నీకు ఎవడన్నా నచ్చితే చేసుకో, లేకపోతే అట్టాగే పడుండు. ఎందుకంటే ఎవడికి కూడాను దాస్యం చేసి చేయాల్సిన అవసరం లేదంట. అట్లాగే ఈవిడ మాత్రం, నేను కన్యారాశి కాదండి, లిబ్రాన్, నేను అక్టోబర్లో పుట్టాను, తులారాశి నాది. అయితేనండి ఈవిడ ఇట్లా అరవై అరవై రెండులో సాహిత్య అకాడమీ ఈ అరవై రెండులో బలిపీఠం అనే నావల్ రాసింది కదా, ఇది చాలా గొప్ప మంచి పేరు సంపాదించింది, ఆవిడకి ఒక గుర్తింపు లభించింది. అంతకుముందు కృష్ణవేణి అనే క్యారెక్టర్ ఏంటంటే ఒక బ్రాహ్మణ వితంతు అనమాట ఆవిడ. అయితే ఆ ఆ బ్రాహ్మణ వితంతువు గురించి ఎలాగూ ఎలా ఉంటుంది పెళ్ళి, మన సంఘంలో సమా ఎలాంటి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. కృష్ణవేణిలో ఆమె రాసిన స్త్రీలు వివాహాలు వాటి గురించి ఎక్కువ విస్తృతంగా చర్చించిందండి. కానీ ఏంటంటే అరవై రెండులో సీరియల్గా మొదలైంది కదా ఈ బలి బలిపీఠం అనేది, బ్రాహ్మణ వితంతు అనమాట ఈవిడ. ఈవిడేం చేస్తుందంటే ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. ఒక ఒక వ్యక్తిని కలవటము, పెళ్లి చేసుకోవటం ఎంత జరిగిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది ఏంటంటే ఒక తిరుగుబాటుతనంగానే ఆ రోజుల్లో చాలామంది చూశారు. ఇంకోటి ఏంటంటే ఈవిడికి సరే ఆ బలిపీఠానికి సాహిత్య అకాడమీ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది, సరే బాగానే ఉంది. ఎన్నెన్నో నావెల్స్ రాసింది, చాలా గొప్ప మంచి మంచి పేరు సంపాదించుకుందండి. ఎందుకంటే లేడీ ఫెమినిస్టులు అంటే ఎవరు ముందు గుర్తొస్తారంటే మనకి ముందు ఈవిడే గుర్తొస్తుంది, ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. చాలా ముక్కు సూటిగా మా మాట్లాడే వ్యక్తిత్వము, ఎవరికి ఎవరికి భయపడని వ్యక్తిత్వం, ఇవన్నీ కూడాను ఆడదానికి తప్పకుండా కావాలి అంటాం. ఎందుకంటే నంగి వేషాలు వేసుకుంటూ ఏదో ముదినాపసానిలాగా మాట్లాడటము, పతివ్రతలాగా మాట్లాడటము, అక్కర్లేనివన్నీ కూడా తనకి లేని విషయాలు తనకి ఆపాదించుకు మాట్లాడటం, ఇవన్నీ కూడాను ఆడవాళ్ళు చేయకూడని విషయాలు. హాయిగా కుండ బద్దలు కొట్టినట్టుగా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. హాయిగా నీ మనసులో ఏముందో హాయిగా స్వేచ్ఛగా చెప్పు, స్వేచ్ఛగా బతకటానికి హాయిగా చక్కగా ప్రయత్నించు. అంతేగాని ఓ నంగి వేషాలు వేసుకుని, ముండమోపి వేషాలు వేసుకుని చచ్చామా బతికామా అని చస్తూ బతుకుతూ బతకటం అదొక బతిక బతుకు కాదనిపిస్తుంది. ఈవిడ మార్క్సిస్టు భావాలు ఈవిడికి ఉన్న ఈవిడికి ఈవిడ అందరినీ కూడాను వ్యతిరేకించే విధానాలు ఇవన్నీ కూడా చాలామందికి నచ్చదండి. ఇంకోటి ముఖ్యంగా ఈవిడ రామాయణ విషవృక్షము అని ఏదైతే రాసిందో ఇది ఇది మాత్రం అందరికీ కూడాను కంటక ఒక ముళ్ళులాగా అనిపించింది. ముఖ్యంగా బ్రాహ్మణ జాతి చాలామంది ఈ ఈవిడ్ని ఈసడించుకోవటము, ఈవిడ్ని ఏహ్యభావంతో చూడటము, అసహించుకోవటం చేశారనమాట. ఈ విషవృక్షం గురించి ఏం లేదు, రామాయణంలో ఏంటంటే అసలు అట్లా ఎట్లాగో వెళ్తారు, అట్లాగో ఎందుకు వెళ్తాడు రాముడు గనక దేవుడు అయిపోతే గనక మరి ఇలా ఎందుకు జరిగింది, అలా జరగకుండా ఉండాల్సింది కదా, అసలు యుద్ధం ఎందుకు జరగాలి, యుద్ధం ఎందుకు జర అట్లాగూ పోనీ అంత అంత మూట ఇప్పుడు అన్ని అన్ని సంవత్సరాలకి సం కావాల్సిన బట్టలు కావాలి కదా వనవాసానికి వెళ్తూ వెళ్తూ రాముడు, మరి ఎవరు ఆ మూట కట్టేసి లక్ష్మణుడు ఎత్తు పట్టుకెళ్ళాడా, ఆ మో లక్ష్మణుడు మోసాడా అని ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతుందనమాట. అంటే ఇవి మనకు సిల్లీగా అనిపిస్తాయా అని అనుకోవచ్చు కానివ్వండి, సిల్లీ ప్రశ్నలు కాదండి. నిజంగా మనం ఎక్కడికో వెళ్తే ఒక చిన్న సూట్ కేసు నాలుగు మూడు సూట్ కేసులు తీసుకుపోతూ ఉంటాం. అట్లాంటప్పుడు మరి భార్యాభర్తలు రాముడును సీత ఇద్దరు భార్యాభర్తలు మరి ఎన్నెన్ని బట్టలు తీసుకోవాలి అవన్నీ మరి ఆ రోజుల్లో సూట్ కేసులు లేవు కదా, అదే ఆవిడ ప్రశ్నించింది. తర్వాత అక్కడ మారీచుడు గురించి, రావణాసురుడు గురించి, సుగ్రీవుడు గురించి అనేక రకాల ప్రశ్నలు సంధించింది ఆవిడ. కాబట్టి ఏంటంటే ఆవిడ ఆవిడని అందరూ వ్యతిరేకించారు, సంఘ విద్రోహి అనే ముద్ర కూడా వేశారు. అని దీనికి మాత్రం ఆవిడకి ఆవిడ అన్నిటికీ ప్రిపేర్ అయ్యే ఈ ఈ ఈ నా ఈ ఈ రామాయణ విషవృక్షం రాసిందండి. కానీ ఏంటంటే ఈ ఇప్పుడు ఈ ఆవిడకి పోయే వచ్చే నష్టము పాడు ఏం లేదు.
ఎవరు పొగిడినా ఎవరు పొగడకపోయినా ఆవిడకేమి నష్టమేం లేదు. ఆవిడ చెప్పాల్సిన విషయం ఆవిడ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది, ప్రపంచానికి తెలియజేసింది అంతే. అయితే ఇట్లాగూ రామ ఇలాంటి గొప్ప గొప్ప విప్లవాత్మకమైన భావాలతో ఈవిడ రాసిన నావల్స్, కథలు, ఈ వర్క్స్ ఇవన్నీ కూడాను ఆవిడ ఆవిడ పట్ల ఒక గౌరవాన్ని, నాలాంటి వాళ్ళకి ఒక గౌరవాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఎందుకంటే నీకేమన్నా మనసులో, ఇప్పుడు నేను కూడా చాలామందికి చాలా చెప్తూ ఉంటాను. ఇప్పుడు మన శోభన్ బాబు గురించి మాట్లాడాను. శోభన్ బాబు భార్యకి అన్యాయం చేయదలుచుకోలేదు జయలలిత విషయంలో, కాబట్టి మరి ఏంటంటే ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యకి భార్యని కష్టపెట్టదలుచుకోలేదు అన్న. అయితే మరి రా రాముడు భార్యను కష్టపెట్టాడు, మరి ఇట్లా కష్టం కష్టపెట్టి ఎవరో ఎవడో ఒకడు ఎవడో ఒకడు బట్టలు ఉతికేవాడు ఏదో అన్నాడని భార్యని వదిలిపెట్టేసేసాడు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటే కొంతమంది నొచ్చుకున్నారు, కొంతమంది బాధపడ్డారు. ఇది ఒక ఒక రామాయణంలో ఏం జరిగిందో మనకు తెలియదు. అంటే ఏంటంటే పుస్తకాలు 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 పుస్తకాలుగా ఎన్నో ఎన్నో వెలువడి మన నెత్తి అంతా పగలగొట్టారు. ఇది జరిగింది, అలా జరిగింది, ఇదా జరిగింది అనేది మరి మనకు తెలియదు ఏం జరిగిందో. రకరకాల రామాయణాలు ఉన్నాయి, రకరకాల కథలు చెబుతారు, రకరకాల వెర్షన్స్ చెప్తూ ఉంటారు, రకరకాల సంఘటనలు ఒకదానితో ఒకదానికి పొంతన ఉండవు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదే నేను అన్నది, ఒకళ్ళ చాలామందికి బాధ బాధ పుట్టింది, కడుపులో తెగులు లాంటిది పుట్టిందనమాట. అది నేనేం చేయలేను. కాబట్టి ఏంటంటే ప్రశ్నించే ఒక ఒక రకమైన ఒక ఇది రావాలన్నమాట మనిషికి. వస్తే ఏంటంటే అప్పుడు మనకి తెలివితేటలు అనేవి మనకి అంటే ఏంటంటే ఒక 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 అనుమానం వచ్చినప్పుడు ఆ అనుమానాన్ని మనము ఇచ్చేసుకోవాలన్నమాట, క్లారిఫై చేసుకోవాలన్నమాట. చేసుకుంటే అప్పుడు ఏంటంటే మనలో మనలో కరెక్ట్గా ఏమున్నది ఏమున్న ఏమి మన మన బుర్రలో తడుతుందనమాట. ఓహో ఇదే ఈ సంగతి, ఇట్లా జరిగిందా, ఓహో మనకి క్లారిఫై క్లారిఫికేషన్ దొరికింది కాబట్టి మనం ఇట్లా జరిగిందా అని అడగటం అనేది ప్రశ్న. చిన్నపిల్లలు అడుగుతారు, డాడీ ఎందుకు సూర్యుడు ఇటువైపే వస్తాడు అటువైపు ఎందుకు రాడు అనేది ప్రశ్న. మరి కరెక్టే వాడు అడిగింది, మరి మనం చెప్పాలి, వాడికి చెప్పాలి, ఇదిగో ఈ తూర్పు, ఇది ఎట్లాగూ అట్లాగూ అట్లాగా అని ఏవో రకరకాలుగా నిజాలన్నీ చెప్పాలి. అడిగిన వాడిని ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే వాడేదో దరిద్రుడు, వాడు నికృష్టుడు, వాడు దరి దుర్మార్గుడు, వాడు పుట్టుకతోనే వాడు ఇంత నికృష్టుడు అని వాడిని తిడితే మనం ఏం చేయలేము. కాబట్టి ఏంటంటే ఆడపిల్లలు అందరూ ఆడైనా మగ అయినా ఎవరైనా వాళ్ళ మనసులో ఉన్నది ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటా ఉంటే మనం నిజమైన మనుషులుగా గుర్తింపబడతాము. అదే మనకి ఫారినర్స్కి తేడా ఏంటంటే వాళ్ళు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం అనమాట. మనసులో కుళ్ళు కుతంత్రాలు, రకరకాల రాగద్వేషాలు, రకరకాల అసూయ ద్వేషాలు పెట్టుకుని మనము పైకి మాత్రము మేడిపండులాగా ప్రవర్తిస్తూ ఉంటాం అనమాట. అందుకని నాకు నాకు రంగనాయకమ్మ గారు అంటే ఆవిడ సింప్లిసిటీ కావచ్చు, ఆవిడ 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 కపటం లేని తన ఆవిడ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కావచ్చు, ఇవన్నీ నాకు చాలా ఇష్టం. ఇంకా మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.